ఈ దీపావళికి ఒకటికి నాలుగు సినిమాలు రిలీజ్ అయ్యాయి కదా. అన్నిటికంటే ముందుగా మిత్రమండలి సినిమా రిలీజ్ అయింది. ఎంత వేగంగా అయితే ఈ సినిమా రిలీజ్ అయిందో అంతే వేగంగా థియేటర్లోంచి ఈ సినిమా కనుమరుగైపోయింది. మిగిలిన మూడు సినిమాలైనా తెలుసు కదా, dude, K ramp సినిమాల్లో ఇప్పటి వరకు ఏ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి, ఏ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వస్తే సేఫ్ జోన్లోకి వెళ్తాయి. అదే సమయంలో నిన్న దీపావళి పండుగ రోజు ఏ సినిమాకు ఎక్కువ కలెక్షన్లు వచ్చాయి, దీపావళి పండుగ రోజున కలెక్షన్ను కుమ్మేసిన అసలైన దీపావళి విన్నర్ ఎవరు అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా తెలుసు కదా అనే సినిమా గురించి చెప్పుకుందాం. తెలుసు కదా అనే సినిమాకు నిన్న దీపావళి పండుగ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో అరవై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ మాత్రమే వచ్చాయి. ఇక ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపితే ఈ సినిమాకు నిన్న దీపావళి పండుగ రోజు అంటే ఈ సినిమా విడుదలైన నాలుగో రోజు నాడు అక్షరాల డెబ్బై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా ఒక కోటి ముప్పై ఐదు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. పండగ రోజున క్లాస్ ఆడియన్స్ ఈ సినిమాకు ప్రియారిటీని ఇచ్చినట్టుగా కలెక్షన్ల ట్రెండ్ను చూస్తే ఇట్టే అర్థమైపోతుంది. సిటీలో మాత్రమే ఈ సినిమాకు ఇప్పుడు షోలు పడుతున్నాయి. ఆ సంగతిని పక్కన పెడితే అసలు నిన్నటి వరకు అంటే నాలుగు రోజుల్లో ఏరియాల వారీగా ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్ల లెక్కంతో చెప్పుకుందాం. నైజాం ఏరియాలో నాలుగు రోజుల్లో తెలుసు కదా అనే సినిమాకు అక్షరాల రెండు కోట్ల ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక సీడెడ్ జిల్లాలో తెలుసు కదా అనే సినిమాకు నాలుగు రోజుల్లో అక్షరాల నలభై ఆరు లక్షల రూపాయల కలెక్షన్ లాగా రాయలసీమ మినహా మిగిలిన ఏపీలోని ఏరియాల్లో ఈ సినిమాకు నాలుగు రోజుల్లో అక్షరాల ఒక కోటి అరవై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఓవరాల్గా చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుసు కదా అనే సినిమాకు నాలుగు రోజుల్లో అక్షరాల నాలుగు కోట్ల పదకొండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా ఏడు కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి ఈ సినిమాకు ముప్పై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా ఓవర్సీస్లో ఈ సినిమాకు ఒక కోటి నలభై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. మొత్తం మీద చూసుకుంటే తెలుసు కదా అనే సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి నాలుగు రోజుల్లో అక్షరాల ఐదు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా పదకొండు కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. నిజానికి ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు భారీగా పెట్టుబడిని పెట్టారు. సినిమాకు ఉన్న హైప్తో సంబంధం లేకుండా భారీ మొత్తంలో పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు ఇరవై రెండు కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు ఇరవై మూడు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. కానీ ఈ సినిమాకు మాత్రం నాలుగు రోజుల్లో వచ్చింది కేవలం ఐదు కోట్ల తొంభై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ మాత్రమే. అంటే ఈ సినిమా కమర్షియల్గా హిట్ కొట్టాలంటే ఇంకా పదిహేడు కోట్ల రూపాయల వరకు షేర్ కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. నిన్న దీపావళి పండుగ రోజుకు సెలవులు కాబట్టి, లాంగ్ వీకెండ్ కాబట్టి కాస్త కూస్తో కలెక్షన్లు ఈ సినిమాకు నిన్నటి వరకు బాగానే వచ్చాయి. కానీ ఈ రోజు నుంచి అంటే మంగళవారం నుంచి మాత్రం ఈ సినిమాకు కలెక్షన్లు దారుణంగా పడిపోవటం ఖాయం. లాంగ్ రన్లో ఈ సినిమా అతి కష్టం మీద రెండు నుంచి నాలుగు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు వస్తాయని అనుకున్నా టోటల్గా మాత్రం తెలుసు కదా అనే సినిమాకు పదమూడు కోట్ల నుంచి పదిహేను కోట్ల రూపాయల వరకు నష్టాలు రావడం పక్కా. చూడాలి మరి తెలుసు కదా అనే సినిమా అనుకున్న డిస్ట్రిబ్యూటర్లు ఫైనల్గా ఎన్ని కోట్లు వస్తాయో అన్నది. ఇక తెలుసు కదా అనే సినిమా రిలీజ్ అయిన రోజే థియేటర్లోకి వచ్చిన dude అనే సినిమా గురించి చెప్పుకుందాం. దీపావళికి వచ్చిన నాలుగు సినిమాల్లో కాస్తో కూస్తో మంచి కలెక్షన్లు రాబడుతున్న సినిమాల్లో dude సినిమా కూడా ఒకటి.
Dude cinema విడుదలైన మొదటి రోజున రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు కోట్ల ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక రెండో రోజున ఒక కోటి ఎనభై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా మూడో రోజున ఒక కోటి అరవై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రెండు తెలుగు రాష్ట్రాల్లో వచ్చాయి. ఇక నాలుగో రోజున అంటే నిన్న దీపావళి పండుగ నాడు Dude అనే సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో అక్షరాల ఒక కోటి ఇరవై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్ అవడం గమనార్హం. ఈ సినిమా తెలుగులోనే కాదు, తమిళ్లోను, కర్ణాటకలోను, ఓవర్సీస్లో కూడా రిలీజ్ అయింది. సో ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు ఇతర ఏరియాల్లోనూ కలెక్షన్లను బాగానే వస్తున్నాయి. ఇంకా వాస్తవాలు చెప్పుకోవాలంటే తెలుగులో కంటే తమిళ్లోనూ ఓవర్సీస్లోనే ఎక్కువగా కలెక్షన్లు ఈ సినిమాకు వస్తున్నాయి కూడా. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్ లెక్కలను చెప్పాలంటే మొదటి రోజున Dude సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది కోట్ల డెబ్బై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక రెండో రోజున ఈ సినిమాకు కలెక్షన్లు మరింతగా పెరిగి చివరకు పది కోట్ల ఎనభై లక్షల రూపాయల వరకు షేర్ కలెక్షన్ దాకా చేరుకుంది. ఇక మూడో రోజున ఆదివారం నాడు ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఏడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల వరకు షేర్ కలెక్షన్ వస్తే నాలుగు రోజున అంటే దీపావళి పండుగ నాడు Dude సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అక్షరాల ఏడు కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే తెలుగు రాష్ట్రాల్లో Dude సినిమాకు దీపావళి పండుగ నాడు ఒక కోటి ఇరవై ఒక లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే తెలుగుతో పాటుగా ప్రపంచవ్యాప్తంగా మిగిలిన అన్ని ఏరియాలో కలిపి ఈ సినిమాకు ఏడు కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు నిన్న వచ్చాయన్నమాట. ఇది ఏ రోజు Dude సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయన్న లెక్కల వివరాలు. ఇక ఏరియాల వారీగా Dude సినిమా లెక్కలను చూద్దాం. Dude సినిమాను తెలుగులో నిర్మాతలే ఓన్ రిలీజ్ చేసుకున్నారు. కాకపోతే ప్రదీప్ రంగనాథన్కు తెలుగులో ఉన్న మార్కెట్ను బట్టి పదకొండు కోట్ల రూపాయలను టార్గెట్గా పెట్టుకున్నారు. అయితే ఈ టార్గెట్లో నైజాం ఏరియాలో ఈ సినిమాకు మూడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు, సీడెడ్ జిల్లాల్లో డెబ్బై మూడు లక్షల రూపాయలు, ఆంధ్ర ఏరియాలో ఈ సినిమాకు నాలుగు రోజుల్లో రెండు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఏపీ ప్లస్ తెలంగాణలోని అన్ని జిల్లాల్లో కలిపి Dude సినిమాకు నాలుగు రోజుల్లో ఆరు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా పదమూడు కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. అంటే పదకొండు కోట్లు రావాల్సిన చోట ఇప్పటి వరకు ఆరు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లే వచ్చాయన్నమాట. ఇంకా ఈ సినిమాకు నాలుగు కోట్ల పదహారు లక్షల రూపాయల కలెక్షన్లు తెలుగు రాష్ట్రాల్లో రావాల్సిందనమాట. లాంగ్ రన్లో ఈ సినిమా ఈ టార్గెట్ను చేరుకునే ఛాన్సులు అయితే ఉన్నాయనే చెప్పుకోవచ్చు. ఇక ప్రపంచవ్యాప్తంగా ఇతర ఏరియాల్లో Dude సినిమా కలెక్షన్ లెక్కల గురించి చెప్పుకోవాలంటే తమిళనాడులో ఈ సినిమాకు నాలుగు రోజుల్లో ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ రాగా తెలుగులో పదమూడు కోట్ల రూపాయలు, కర్ణాటకలో ఐదు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు, భారత్లోని ఇతర అన్ని ఏరియాలో కలిపి నాలుగు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు, ఓవర్సీస్లో ఏకంగా ఇరవై రెండు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. అంటే ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి Dude సినిమాకు నాలుగు రోజుల్లో అక్షరాల ఎనభై మూడు కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ రాగా ముప్పై ఐదు కోట్ల రూపాయల వరకు షేర్ కలెక్షన్లు ఈ సినిమాకు వచ్చాయన్నమాట. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి పెట్టిన పెట్టుబడి అక్షరాల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు అరవై కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అయితే ఈ టార్గెట్లో ఈ సినిమా ఇప్పటికే ముప్పై ఐదు కోట్లను రాబట్టింది. అంటే ఇంకా ఈ సినిమాకు ఇరవై ఐదు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. చూడాలి మరి ఈ టార్గెట్ను ఈ సినిమా చేరుకుంటుందో లేదో అన్నది. ఇక k ramp అనే సినిమా గురించి చెప్పుకుందాం. కిరణ్ అబ్బవరం k ramp సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో మొదటి రోజున ఒక కోటి నలభై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. రెండో రోజున ఈ సినిమాకు ఒక కోటి అరవై తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా మూడో రోజున దీపావళి పండుగ నాడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు అక్షరాల ఒక కోటి నలభై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ఈ సినిమాకు మొదటి రోజున రెండు కోట్ల ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా, రెండో రోజున రెండు కోట్ల పదహారు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. మూడో రోజున దీపావళి పండుగ నాడు ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు అక్షరాల ఒక కోటి డెబ్బై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే నిన్న దీపావళి పండుగ నాడు k ramp సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి నలభై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలు కలిపి ఒక కోటి డెబ్బై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు ఈ సినిమాకు వచ్చాయన్నమాట. ఇది k ramp సినిమాకు ఏ రోజు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయన్న లెక్కలు. ఇక మొత్తం మూడు రోజుల్లో ఏరియాల వారీగా ఈ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయన్న లెక్కలను చూద్దాం. నైజాం ఏరియాలో k ramp సినిమాకు మూడు రోజుల్లో ఒక కోటి ఎనభై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా, సీడెడ్ జిల్లాల్లో ఈ సినిమాకు మూడు రోజుల్లో అక్షరాల అరవై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక రాయలసీమ మినహా మిగిలిన ఏపీలో ఈ సినిమాకు మూడు రోజుల్లో అక్షరాల రెండు కోట్ల ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు మూడు రోజుల్లో నాలుగు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా తొమ్మిది కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో వచ్చాయన్నమాట. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి ఈ సినిమాకు నిన్నటి వరకు అరవై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా ఓవర్సీస్లో మాత్రం ఈ సినిమాకు దారుణ దారుణమైన కలెక్షన్ వచ్చాయి. ఓవర్సీస్లో k ramp సినిమాకు మూడు రోజుల్లో కేవలం డెబ్బై నాలుగు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. టోటల్గా చూసుకుంటే k ramp సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి ఐదు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు నాలుగు రోజుల్లో రాగా పన్నెండు కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు నాలుగు రోజుల్లో ఈ సినిమాకు వచ్చాయన్నమాట. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల ఎనిమిది కోట్ల పదిహేను లక్షల రూపాయలు, ప్రమోషన్ ఖర్చులతో కలిపి తొమ్మిది కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అయితే ఈ సినిమాకు మూడు రోజులు వచ్చింది అక్షరాల ఐదు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయల కలెక్షన్ మాత్రమే. అంటే ఇంకా ఈ సినిమాకు అక్షరాల మూడు కోట్ల రూపాయలకు పైగానే కలెక్షన్లు రావాల్సి ఉంటుందన్నమాట. అప్పుడే ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారు, సినిమా కూడా సేఫ్ జోన్లోకి వెళ్తుంది. ప్రస్తుతం ఈ సినిమాకు వస్తున్న కలెక్షన్ల ట్రెండ్ను చూస్తుంటే ఈ టార్గెట్ను ఈ సినిమా రాబట్టడం పెద్ద కష్టమేమీ కాదు. ఈ సినిమాకు డివైడ్ టాక్ వచ్చిన కమర్షియల్ హిట్ అయిన జాబితాలోకి మాత్రం తప్పకుండా చేరే ఛాన్స్ అయితే ఉన్నాయి. ఇది k ramp సినిమా కలెక్షన్ల లెక్కలు. ఇక ఓవరాల్గా చూసుకుంటే తెలుసు కదా అనే సినిమాకు నిన్న దీపావళి పండుగ నాడు రెండు తెలుగు రాష్ట్రాల్లో అరవై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలు కలిపి డెబ్బై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక dude అనే సినిమాకు నిన్న దీపావళి పండుగ నాడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి ఇరవై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలు కలిపి dude సినిమాకు ఏడు కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక k ramp సినిమాకు మూడు రోజున దీపావళి పండుగ నాడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి నలభై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా ప్రపంచవ్యాప్తంగా ఇతర అన్ని ఏరియాలు కలిపి k ramp సినిమాకు దీపావళి పండుగ నాడు ఒక కోటి డెబ్బై ఆరు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఈ లెక్కల ప్రకారం చెప్పుకోవాలంటే తెలుగు రాష్ట్రాల కలెక్షన్ లెక్కల్లో k ramp సినిమాకు dude సినిమా కంటే ఇరవై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లో ఎక్కువగా రాగా ప్రపంచవ్యాప్తంగా వచ్చిన కలెక్షన్ లెక్కల్లో మాత్రం dude సినిమాయే తోపుగా నిలిచింది. k ramp సినిమా కంటే కూడా అక్షరాల ఐదు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ను dude సినిమాయే ఎక్కువగా రాబట్టింది. మరి ఈ మూడు సినిమాల్లో ఏ సినిమాను దీపావళి విన్నర్ అనాలో మీరే డిసైడ్ చేయండి. ఇదండి దీపావళి బరిలో నిలిచిన మూడు సినిమాల కలెక్షన్ లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.